ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎలగందుల శ్రీనివాసులు, ఎండి ఆయుర్వేద. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే managing director, Lakshmi Ayurveda hospital, Vanasthalipuram, Hyderabad. ముఖ్యంగా ఇప్పుడు మనము ఒక ముఖ్యమైన మొక్క గురించి, ఆయుర్వేద శాస్త్రములో అనాదిగా వచ్చుచున్నటువంటి ముఖ్యమైన మొక్క ఇది. దీన్ని పిండి కూర అని మన తెలుగు ప్రజలు అంటారు. పిండి కూర అంటే మా సాంస్క్రిట్ లోపట దీన్ని పాషాణ భేది. పాషాణం అంటే రాయి, భేది అంటే నలగొట్టడం. అంటే దీనికి అశ్మగ్న అని పేరున్నది, పాషాణ భేది అని పేరున్నది. దీన్ని కనుక సేవించినట్టయితే మూత్రంలో ఉన్నటువంటి రాళ్లను కరిగించడం లోపట ఇది దీనిని మించిన ఔషధం అనేది లేదు. ముఖ్యంగా ఇది ఈ కొండపిండిలో 2-3 రకాలు ఉంటాయి. 2-3 రకాలలో ఏదైతే మనకు ఉత్తమంగా కనపడుతుందో దాని ఆకుల రసాన్ని ఒక 50 ml నిజస్వరసాన్ని అంటే దంచి రసం తీసుకొని ఒక పక్షం రోజులు సేవించి మళ్ళీ అంటే ఆ రాళ్ళు పడిపోకపోతే ఒక 1 వీక్ ఆగి మళ్ళీ ఒక పక్షం రోజులు కనుక డైలీ ఉదయం సాయంత్రం సేవించినట్టయితే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఆ రాళ్ళు కరిగి, అంటే కిడ్నీలో ఉండనియ్యి, యూరిటర్లో ఉండనియ్యి, తర్వాత బ్లాడర్ చివరి భాగంలో కనుక ఉండని, అంటే 5 to 12 mm వాళ్ళు ఉన్నవాళ్ళు ఎలాంటి కంగారు పడవలసిన పని లేదు. దీని యొక్క నిజస్వరసాన్ని కానీ దీన్ని పౌడర్ చేసుకొని, అంటే దీన్ని నీడలో ఎండించి శుభ్రంగా కడిగి నీళ్ళలో ఎండించి దంచి పౌడర్ చేసుకొని వస్త్రగాలితం పట్టి ఉదయం ఒక చెంచడు, సాయంత్రం ఒక చెంచడు ఒక మండలం రోజులు కానీ 2 మండలాలు కానీ వాడినట్టయితే వాళ్ళకి ఎలాంటి సమస్యలు అనేది రాకుండా మూత్రంలో ఉన్నటువంటి రాళ్ళు శుభ్రంగా, అంటే ది పాషాణ భేది అని ఆ పదములే ఉన్నది కాబట్టి, అంటే వాటిని ఇంత పెద్ద రాయి అయినా కానీ రాయిని కరిగించడం లోపట ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీనిని మించినటువంటి ఔషధము మన తెలుగు ప్రజలకు లేదు. చాలా వరకు మూత్రంలో రాళ్ళు ఏర్పడ్డప్పుడు ప్రతి వాళ్ళు ఇమీడియట్గా హాస్పిటల్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. వారికి విపరీతంగా కడుపులో నొప్పి, బాధ, భరించరాని నూలిపెట్టినట్టు నొప్పి ఉండడం మూలంగా ఇమీడియట్గా వాళ్ళు హాస్పిటల్ వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. హాస్పిటల్ వెళ్ళంగానే వాళ్ళు రకరకాలుగా సమస్యలు చెప్పి రకరకాలుగా ఇన్వెస్టిగేషన్ చేయించి మూత్రాన్ని అంటే మూత్రం రాళ్లను తీసేయడానికి సర్జరీ ఒకటే మార్గం అని చెప్పి వాళ్ళు రకరకాలుగా చెప్పడం జరుగుతూ ఉంది. సర్జరీ చేయించుకోగా నేను కాదనను, కాకపోతే ఎవరికైతే ఒక్కసారి రాళ్ళు ఏర్పడ్డాయో వారికి ఆఫ్టర్ 2 to 3 years లోపట్నే మళ్ళీ రాళ్ళు అనేది ఏర్పడడము నేను ప్రత్యక్షంగా 43 సంవత్సరాల నుంచి వెళ్ళి గమనించి చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ మందులు కనుక అంటే ఈ పాషాణ భేదిని సరిగ్గా వాడి పౌడర్ కానీ దీని యొక్క సమూలాన్ని దంచి, అంటే ఇగో ఇది మూలము, తర్వాత ఆకులు, కాండము, తర్వాత పువ్వులు మొత్తం దంచి పౌడర్ చేసుకొని ఉదయం ఒక చెంచాడు, రాత్రి ఒక చెంచాడు, రాత్రి చెంచాడు ఒక 3 మంత్స్ వాడినట్టయితే వాళ్లకు రకరకాల మూత్రముల సమస్యలే కాకుండా రాళ్ళు కరగడంలో ఒక దీనిని మించిన ఔషధం అనేది లేదు. ముఖ్యంగా తెలుగు ప్రజలకైతే డబ్బులు పెట్టలేని స్తోమత ఉన్నవాళ్ళు దీని ఆకును కూడా సేకరించి ఈ రకంగా తెంపేసి జనరల్గా పచ్చడి కానీ చేయడం జరుగుతుంది, లేదా పెసరపప్పులో వండి పాలకూర పప్పులాగా వండడం అని జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని వంట చేసుకొని తిన్నా మీకు మూత్రంలో రాళ్ళు కరిగిపోవడం గ్యారంటీ. లేదు దీన్ని మీకు పచ్చని ఈ చెట్టు మొక్క దొరికినట్టయితే ఇలాంటి మొక్కను తీసుకొచ్చేసి డైరెక్ట్గా దంచి నిజస్వరసాన్ని ఒక మండలం రోజులు తాగండి. మీకు మూత్ర కృత్రం అంటే మూత్రం బొట్టు బొట్టు రాలడం కానీ, మూత్రములో రక్తం రాలడము, రక్తం కారడం కానీ, మూత్రం లోపల విపరీతమైన మంట రావడం కానీ ఉన్నా కానీ అట్లే వితిన్ ఒక 1 వీక్ 10 డేస్ లోపట్నే కరిగిపోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే గర్భిణీ స్త్రీలకు కొంతమందికి అంటే 5వ నెల 6వ నెల వచ్చినప్పుడు కూడా వాళ్ళకు పొత్తి కడుపులో నొప్పి రావడము, మూత్రం లోపట కొంచెం మూత్రం సరిగా రాకపోవడం అనేటి సమస్యలు అనేటివి వస్తాయి. ఆ సమస్యలను కూడా దీని యొక్క ఆకును సేకరించి వంట చేసుకొని తిన్నా సమస్యే కాదు. లేదు అనుకుంటే అది వంట చేయడం తెంపడం ఇబ్బందిగా అనుకుంటే సమూలంగా దంచి దాని స్వరసాన్ని ఒక 50 ml morning ఒక 50 ml, evening ఒక 50 ml ఒక వారమే రోజులు సేవించినట్టయితే వాళ్లకు మూత్ర సమస్యలే కాకుండా అబ్డామిన్లో ఉన్నటువంటి సమస్యలు తొలగించడం లోపల కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అట్లాగే ఇది రక్తలేమి అంటే మన భారతదేశంలో మోర్ దాన్ ఒక 60% రక్తలేమి స్త్రీలే ఉంటారు. అంటే ఎనీమియా కండిషన్స్ అని పాండు అని మా ఆయుర్వేదంలో అంటారు. రక్తాల్పత అనే కండిషన్స్ లోపట దీన్ని సేవించినట్టయితే వాళ్లకు రక్తాన్ని వృద్ధి చెందడమే కాకుండా వాళ్లకు రకరకాల పొత్తి కడుపు సమస్యలు, మూత్రంలో ఉన్నటువంటి రాళ్ళ సమస్యలు కరిగించడం లోపట దీనిని మించిన ఆయుర్వేద వైద్యములో అంటే ఏ వైద్యంలో లేని వైద్యము ఆయుర్వేదంలో ఉన్నది. ఇది చౌకగా మనకి ఎక్కడ పడితే అన్ని గ్రామీణ ప్రాంతాలందు ఎక్కడైతే తేమ ఉంటుందో ఆ తేమ ప్రాంతములందు విపరీతంగా పెరుగుతుంది. పొలాల గట్ల యందు, పొలాల పక్క యందు, తర్వాత చేన్లు అంటే ఈ మన రకరకాల జొన్న, సజ్జ, తర్వాత ఈ కందుల చేను మధ్యలో కూడా ఈ చెట్లు అనేది పెరగడం జరుగుతూ ఉంది. వీటిని సేకరించి దీన్ని నీడలో ఎండబెట్టి పౌడర్ చేసుకొని నిల్వ ఉంచుకొని, అంటే నిల్వ అనేది గాజు సీసాలు మాత్రమే ఉంచుకోవాలి, లేదనుకుంటే జాడీలలో మాత్రమే ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న దాన్ని ఉదయం ఒక 5 గ్రాములు, సాయంత్రం ఒక 5 గ్రాములు కనుక సేవించినట్టయితే వాళ్లకు లంగు యొక్క సమస్యలు కానీ, మూత్రములో ఉన్నటువంటి రాళ్ళ సమస్యలు కానీ, మూత్రము మెల్లమెల్లగా రావడము, రక్తం కారడము, తర్వాత మూత్ర దాహము అంటే మూత్రము పోసినప్పుడు విపరీతంగా మంట రావడం లాంటి సమస్యలు కానీ, కొంతమంది పురుషులలో గనేరియా, సిఫిలిస్ లాంటి వ్యాధులు ఉంటాయి. అంటే STD, sexual transmitted diseases అని ఉంటాయి. ఆ కండిషన్స్ లోపట దీని యొక్క స్వరసాన్ని తాగినట్టయితే వాళ్ళకు ఆ సమస్యలు దూరం అవడే కాకుండా మూత్రం జారీ కావడం లోపట ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీన్ని తెలుగు ప్రజలు ఎక్కడున్నా కానీ ఈ చెట్టును చూసి మీరు ఎక్కడున్నా కానీ అందరికీ కనిపించేది మన పేరట్లలో దొరికే మొక్కనే కాబట్టి ఈ మొక్కను తెచ్చుకొని వాడి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ఏవైతే రాళ్ళ సమస్యలు ముఖ్యంగా ఉన్నాయో, అందుకనే దీనికి అశ్మగ్న అంటారు. అశ్మగ్న అంటే రాళ్లను చిన్న చిన్నగా ముక్కలుగా లోపట్నే, అంటే మన శరీరం kidney లోపట కానీ, యూరేటర్ లోపట కానీ, బ్లాడర్ లోపట కానీ అక్కడనే దంచి మూత్రం ద్వారా బయటికి పంపించడం లోపట బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఈ మూత్ర రాళ్లతోటి బాధపడుతున్నారో వాళ్ళు మినిమం 4 to 5 litres water అనేది సమృద్ధిగా తీసుకోవాలి. అట్లాగే అట్లీస్ట్ ఒక 40 మినిట్స్ వాకింగ్ కనుక చేసినట్టయితే మన బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలను ఇది తీసేయడం లోపట బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎవరికైతే మలమూత్రాలు సాఫీగా ఉంటాయో, ఎవరికైతే క్లియర్గా ఉంటాయో వాళ్ళకి ఎలాంటి డిసీజెస్ అనేది మా శాస్త్ర ప్రకారంగా రాబోవు. కాబట్టి ప్రతి మనిషి అంటే అబోవ్ 15-16 ఇయర్స్ వాళ్ళు మినిమం 3 to 4 litres water అనేది సేవించడం అనేది చాలా ముఖ్యమైన పాయింట్. ఆ నీళ్లు సేవించడం మూలంగా మూత్రము ద్వారా వేస్ట్ మెటీరియలే కాకుండా శరీరములో వ్యర్థాలు టిష్యూ లెవెల్లో ఉండని, సెల్యులార్ లెవెల్లో ఉండని అవన్నీ కోష్టానికి అంటే అవన్నీ పెద్ద పేగు వరకు తీసుకొచ్చి వాటి ద్వారా బయటికి పంపించడం లోపట ఈ మొక్కలు అంటే ఈ ఆయుర్వేద శాస్త్రంలో చెప్పినటువంటి ఈ మొక్క బ్రహ్మ కొండపిండి చెట్టు బాగా పనిచేస్తుంది. దీన్ని వాడి అందరూ స్వస్థతగా ఉండాలని మేము కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కొండపిండితోటి మా ఆయుర్వేదంలో ఒక యోగం చెప్పడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఒక భాగము పాదరసము, 2 భాగాలు గంధకము, దాన్ని భూధార యంత్రం ద్వారా దీని యొక్క రసం తీసి దానికి అంటే పౌడర్ చేసిన తర్వాత దానికి సమానంగా ఈ కొండపిండి వేరు కొండపిండి చూర్ణాన్ని సమానంగా తీసుకొని ఉదయం ఒక 2 గ్రాములు, సాయంత్రం ఒక 2 గ్రాములు పాలతోటి కానీ వేడి నీళ్ళతోటి కానీ తీసుకున్నట్టయితే మూత్రంలో ఉన్నటువంటి రాళ్ళు, మూత్ర కృచ్రము, మూత్రంలో ఉన్నటువంటి ఎన్ని రకాల డిసీజెస్ ఉన్నా తగ్గించడం లోపట దీనికి మించిన యోగం లేదు అని మా ఆయుర్వేదం చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ ఇంకొక యోగము ఇది యవాక్షారము. ఈ యవాక్షారము ప్లస్ ఈ కొండపిండి యొక్క చూర్ణము రెండింటినీ కలిపి మనము వేడి నీటితోటి ఉదయం 1 గ్రాము, సాయంత్రం 1 గ్రాము తీసుకున్నట్టయితే అశ్మరీలే కాకుండా మూత్ర కృచ్రము, మూత్ర దాహము తగ్గించడం లోపల ఇది బాగా పనిచేస్తుంది. అట్లాగే ఇది పుప్పుస వ్యాధులందు కూడా అంటే దగ్గు, ఆయాసము, కాస, శ్వాస లాంటి సమస్యలు చిన్నపిల్లలకున్న పెద్దవాళ్ళకున్న దీని యొక్క చూర్ణాన్ని ఉదయము సాయంత్రము పాలతోటి సేవించినట్టయితే కూడా క్లియర్గా తగ్గిపోతుందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. సర్వే జన సుఖినో భవంతు.